నమస్తే అండి. ఈరోజు మనం ఎంతో కమ్మగా ఉండే బెండకాయతోటి మజ్జిగ చారు, మజ్జిగ పులుసు అండి చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ముందు నూనె పెట్టుకున్నానండి కడాయిలో. ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. నూనె వేడెక్కిపోయింది కదండి. కొద్దిగా చిటపెట్టలాడిన తర్వాత జీలకర్ర అండి ఒక స్పూను, 2 ఎండుమిరపకాయలండి, కరివేపాకు అండి 4-5 రెబ్బలు. చూడండి, కరివేపాకు వేగిపోయిందండి. ఇప్పుడు మనం అర లీటర్ మజ్జిగ పెరుగు తీసుకున్నానండి. అందులోకి నేను ఒక 5 బెండకాయలండి, 2 ఉల్లిపాయలండి, ఒక 5 పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అన్నీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుందాం నూనెలోకి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి ఇందులోనే. పసుపు వేసుకుందామండి ఒక స్పూన్ అండి. ఇది బాగా వేపుకుందామండి. చూడండి, ఈ ఉల్లిపాయలు బెండకాయలు వేగాయండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. నేను చెంచాన్నర వేసానండి కారం. కారం కొద్దిగా వేగాలండి నూనెలో పచ్చివాసన పోయే వరకు. నూనె ఎక్కువ వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. నాకైతే నూనె సరిపోద్దండి, దాని గురించి వేయలేదు. కొద్దిగా వేపుకుందామండి పచ్చివాసన పోయే వరకు కారం. ఈ బెండకాయలు నూనెలో అయినా వేపుకోవచ్చండి. కొంతమంది అలా వేపుకుంటారు, వేపుకోవచ్చు. నేనైతే అన్నీ కొద్దిగా ఇలా వేసేసి వేపేసాను. అలా వేపుకున్న టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా వేగాలండి. చూడండి, బెండకాయలు కూడా మెత్తబడిపోయాయండి. కారం కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మజ్జిగ వేసుకుందామండి. చూడండి, అర లీటర్ పెరుగండి. నేను మనం మంచినీళ్ళు తాగుతాం కదండి మనం, ఆ గ్లాస్ నీళ్ళు వేసి కలిపి ఉంచుతున్నానండి. చూడండి, ఇలా ఉంటే బాగుంటుందండి మజ్జిగ పులుసు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనం.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ మజ్జిగ పులుసు చాలా రకాలు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో మజ్జిగ పులుసు. బెండకాయలు ఇవన్నీ నంచుకుని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.